హాయ్ అండి అందరికీ. చూడండి, ఈరోజు మొక్కజొన్న గింజలు చూసారా? గింజలు అయితే ఒలిసి పెట్టుకున్నాను అనమాట. బెల్లం కూడా చాకుతో గీసి ఉంచుకున్నాను. ఇంకా మిక్సీ బట్టి మొక్కజొన్న బూరెలు చేయాలి. ఈరోజు స్పెషల్ అయితే మొక్కజొన్న బూరెలు ఫ్రెండ్స్.
మళ్ళీ కోల్గేట్ మ్యాక్స్ ఫ్రెష్ టూత్ చేసుకునే హడావిడి అయితే మాత్రం అదరికి రాదు.
దేనికి దానికే సరిపడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఒక్కసారి వేస్తే జారు అయిపోతుంది. ఏ వాయికి సరిపడా ఆ వాయికే వేసుకొని పట్టుకుంటాను మిక్సీ. చూసారు కదా, ఈ విధంగా అయితే పట్టుకుంటాను అనమాట. మరీ జారుగా కాదు, మరీ మెత్తగా కాదు,
చేయబడింది.
ఇలాగా.
చల్లటి పదార్థాలు, ఐస్ క్రీమ్లో కానీ వాటిల్లో కానీ నేను తిన్నప్పుడు నాకు నోట్లో జివ్వుమనేది.
అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇలా పట్టుకోవాలి.
తర్వాత
చూడండి, కొంచెం ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఎందుకంటే అడుగున మెత్తగా అయిపోతుంది, పైన కలవ ఒలవటం, బెల్లం గీరటం మొత్తం కలిపి మిక్సింగ్ అంతా అయిపోయింది ఫ్రెండ్స్.
చేస్తూ అంతే ఉంటుంది.
ఇంకైతే నూనె పొయ్యి పెట్టుకొని పప్పలు చేయటమే ఉంది. చూస్తూ ఉండండి, చిటికెలో పప్పలు కూడా చేసేస్తాను. కళాయి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్.
అది కనపడకుండా పోతే నేను ఇక్కడ హాయిగా రెస్ట్ తీసుకోవాలా? నీకు అసలు తలకాయ ఉందా?
వస్తుంది. చూడండి, అందరూ పప్పలు అయితే గారెలని ఏమైనా అంటుకుపోతాయి కదా, రావు అనుకుంటారు. చూడండి, ఇలా కర్చీఫ్ కాటన్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, కాటన్ కర్చీఫ్ అయితే ఇలా చేతి మీద పెట్టుకోవాలి, వాటర్ లోటాలో పెట్టుకోవాలన్నమాట. ఈ ఒక్క పప్ప తీసి దాంట్లో వేయంగానే మళ్ళీ వాటర్లో చేపెట్టి ఇది దూసేసేయాలి నీట్గా. అట్లా తీస్తుంటే మాత్రం పప్పులు అతుక్కోకుండా నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. కదా ఫ్రెండ్స్, అయిపోయింది వంట అయితే అయిపోయింది కంప్లీట్గా. చూసారుగా ఎంత నీట్గా వచ్చినాయో. వంట చేసటం మాత్రం మీరు విసుకని అనుకోకండి ఫ్రెండ్స్, ఇది ఒక అదృష్టం అనుకోండి. నలుగురికి వండి పెట్టే అవకాశం మనం ఆడవాళ్ళకే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
అక్కడే ఆగిపోకు, సరిగ్గా ప్రశ్నలు ముందుకు వెళ్ళు.